S eight news కి స్వాగతం. కాకినాడ జిల్లా సామర్లకోట జగనన్న కాలనీలో సమస్యలను పట్టించుకునే అధికారులు సీఎం జగన్మోహన్ రెడ్డి పర్యటన అనంతరం సామర్లకోటలో వైఎస్ఆర్ జగనన్న కాలనీ ప్రభుత్వ అధికారులు అసలు పట్టించుకోవడం లేదని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సీఎం పర్యటనకు ముందు అధికారులు కాలనీకి వచ్చి పలుమార్లు కాలనీ సమస్యలను అడిగి తెలుసుకునేవారని, ఇప్పుడు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని కాలనీ వాసులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. కాలనీలో ఉన్న రోడ్డు, నీటి సమస్యల విషయంలో అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని, మంచినీటి పైప్ లైన్ రిపేరు నిమిత్తం త్రవ్విన గొయ్యను పైప్ లైన్ రిపేరు చేయకుండా వదిలేయడంతో పిల్లలు పెద్ద ఎత్తున ఈ గొయ్యలో పడి ప్రమాదానికి గురవుతున్నారని అధికారులు స్పందించి కాలనీ సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరుతూ గురువారం మీడియాకు తెలియజేశారు.
కట్టుకొని సంవత్సరం నుంచి ఇందులో నివాసం చేస్తున్నాం సార్. మరి ఎప్పుడు రోడ్డు ప్రాబ్లం, రోడ్లు అయితే వేసారు కానీ సార్ రోడ్డు ప్రాబ్లం అండి. మరి మాకైతే మటుకు ఇక్కడ గుంట పడిపోయిందండి, పెద్ద గుంట పడ్డదండి. మరి ఇది నేను మునిగిపోయినంత గుంట కూడా పడ్డదండి, అది తీసారండి. మరి అధికారులు రెండు నెలలు బట్టి మేము ఇక్కడ కంప్లీట్ ఇస్తున్నాం కానీ ఏ అధికారులు కూడా స్పందించలేదండి. మరి మరి ఇక్కడ కుర్రోడు పొద్దుటైతే మట్టుకి ఆ పేటలో కుర్రోడు వచ్చి మరి పడిపోయాడండి. మరి పడిపోతే కుర్రోడు మేము ఉన్నాం కాబట్టి ఇంటి పక్కన కాబట్టి గబుక్కుని ఇంటికాడ ఉన్నాము తీసామండి. మరి తీయకపోతే ఆ గుంట పరిస్థితి ఏంటండి? ఆ పిల్లాడు పడిపోయాడు కరెక్ట్ అండి, బాగానే ఉంది. ఎవరో లేకపోతే ఏమంటారండి, ఈ చుట్టుపక్కల లేరేటమ్మా మా అమ్మ ఎందుకు వస్తారండి. మరి మరి అధికారులు మా బాధను మరి మీరందరూ అంగీ అంగీకరించి, మేము ఎందుకంటే ఆఫీసులో తిరుగుతున్నాం సార్, మేము అప్లికేషన్లు ఇస్తున్నాం, ఇచ్చినా సరే ఎవరు పట్టుకోలేదు, పట్టించుకోలేదండి. అయినా సరే కానీ ఫస్ట్లో పట్టించుకున్నారు కానీ జగనన్న వచ్చి వెళ్ళిపోయిన కాడి నుంచి ఎవరు పట్టించుకోలేదండి. ఇక్కడ మట్టుకు మట్టుకి మీరు మీరందరూ అధికారులు ఆలోచించుకొని దయచేసి ఈ గొయ్యిని పూడిసి పూడిసి పెట్టాలని మేము అందరం కోరుకుంటున్నాం.
సామిరెడ్డి సుబ్బలక్ష్మి నా పేరు. మా ఇల్లు అంతా శుభ్రంగా మునిగిపోయిందండి, పైప్ లైన్ పోయిందండి. ఇక్కడ కాలువలు తీసుకుంటున్నామండి. ఇక్కడ పొలమని రోజు కూడా కాలువలు తీసుకున్న నీళ్ళు వచ్చేస్తున్నాయండి. మా ఇల్లు ఇంట్లోకి సమ్మ వచ్చేస్తుందండి సారు. మరి దయచేసి పొద్దున్న బాబు పడిపోయాడండి అందులోని. మరి పరిస్థితి ఏంటండి బాబుకి? మరి తీసేమండి, చూసాం కనుక తీసేమండి, లేకపోతే ఏంటండి మరి మా ఇల్లు ఇంట్లోకి సమ్మ వచ్చేస్తుందండి. ఇంట్లోకి అడుగు పెడుతులోకి సమ్మ వచ్చేస్తుంది ఇంట్లోకి. కొన్నాళ్ళు పోతే ఇంక లోన కూడా వచ్చేద్దాన్ని. ఎంతో కట్టబడి కట్టుకున్నామండి ఇల్లు. మరి అప్పటి నుంచి అప్పుడే రెండు నెలల నుంచి అలాగ వచ్చేస్తున్నాయి సార్. మరి మీరే ఏదో ఒకటి మార్గం చేయండి సార్. మరి నీరంతా ఇలా కాలువలు తీసుకుంటున్నాము సారు. రోడ్డు ఇలా తవ్వి మధ్యలో మధ్యలో రోడ్డు తవ్వి కాలువలు తీసేమండి సారు.
రోడ్డు మధ్యలో కాలువలు తీసుకుంటున్నాం, రోజుకి ఇదే పని అయిపోతుంది మాకు.
నీళ్ళు ఇల్లు సగం దాకా వచ్చేసింది సారు. పైకి నీళ్ళు అంతా మునిగిపోయిందని సార్ మాకు.
ఎన్ని రోజులైందమ్మా పైపు పగిలిపోయి?
మన ఏం చేయమంటారండి సారు?
ఎన్ని రోజులైంది?
మరి ఇప్పుడు
పగిలిపోయే దగ్గర మూడు నెలలు అంత అయిపోయింది,
మూడు నెలలు అవుతుంది సారు.
మరి మూడు నెలల నుంచి
మూడు నెలలు అయిపోతుంది.
మూడు
చేయలేదు అధికారులు.
లేదు సార్, కంప్లీట్ ఇస్తున్నాం సార్, చేయలేదు
చేయలేదు సార్. చాలా కంప్లీట్ ఇచ్చాం సారు. సార్కి ఇంకోసారికి ఇంకో ఎంతమంది సార్ చాలా సార్లు ఫోన్ చేసాం సారు.
ఎవరు పట్టించు.
ఎవరో పట్టించుకోలేదు సారు. మళ్ళీ కుర్రోడు ఆఫీస్కి కూడా వెళ్ళాం సారు, కూడా పట్టించుకోలేదు సార్. మరి
మరి పొద్దున్న కుర్రాడు పడిపోయాడు అంటున్నారు కదా, ఎప్పుడు ఎవరు చూశారు?
మేమే చూసాం సార్, మేమే తీసాం సార్ ఆ బాబుని, ఆ బాబు నేనే చూసాను సార్.
మేము చూసాం సారు. చూసి గబగబని చూసి గబగబని తీసి చూసాం సారు. మరి చూ తీసాం చూసాం కనుక సరిపోయింది సార్. మరి లేకపోతే ఏంటి సార్? మరి పిల్లలు కదా. మరి ఈ గొయ్యి పరిస్థితి మీద ఏదో చూ ఎమర్జెన్సీ అంటే చేసి చూడండి మరి సార్.
అది రాత్రులు బైక్ మీద అది వెళ్తారండి, సడన్ గా వచ్చి అందులో పడిపోతారు సార్ చీకట్లోను.
మీరు దయచేసి మరి మా మీద దయచేసి మరి మీరు చేయండి సార్.
రాత్రులు ఏమో మా ఆయన వచ్చి తక్కువ పడిపోతారు, గౌక్కుని చూసుకోరు అది చీకట్లోను,
మరి మా ఇల్లు శుభ్రం మునిగిపోయింది సారు. వచ్చి చూడండి సార్. లేకపోతే ఏం పట్టించుకోవట్లేదు.
ఎవరు పట్టించుకోలేదు.